లేదు లేదు, ఒక్క నిమిషం వీడియో తీసుకుంటారంట. చేయండి. ఈయన కిషోర్ ఆయన ముందు మీడియా.
పదకొండవ రౌండ్ పూర్తయ్యేసరికి మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై ఏక రైతు సభ కమలాపురం టీడీపీ ఇన్ఛార్జ్ టి భవనశ్రీ గారు కాదర్కర్ కొట్టాల గ్రామం. తదుపరి మూడవ జత కోర్టు బయట కాడి కట్టుకుని పన్నెండవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలు లాగుతున్నటువంటి జత మూడు స్థలానికి నిమిషం నలభై తొమ్మిది సెకండ్లు వెనకంజలో కొనసాగుతూ ఉన్నాయి. మూడవ జత ఆలస్యం చేయరాదు, అందుబాటులోకి రావాలి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం జత. సమయం మీకు మూడు నిమిషాలు.
ఏ నర్సయ్య, నర్సయ్య.
ఆ ట్రాక్టర్ ఆపుతావా? గో ట్రాక్టర్ ఆపుతావా? సైడ్ పెట్టుకో. ప్రదర్శనలు పూర్తి చేసుకున్నాయి. మీకు సమయం శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. సమయం ఆఖరి అందుబాటులోకి రావాలా? కట్ట తీసుకో. సంవత్సరం కూడా ఈ యొక్క మాచిరెడ్డిపల్లి గ్రామంలో మరియు కమలాపురం నడి ఒడ్డున రైల్వే గేట్ ఆవరణం యందు ఈ యొక్క ఒంగోలు జాతి బలపరిచ పోటీలు ఏర్పాటు చేస్తున్నటువంటి గౌరవ గౌరవనీయులైనటువంటి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి పుట్టా నరసింహారెడ్డి గారు, ఈ యొక్క కమలాపురం నియోజకవర్గంలో మొట్టమొదటిసారి అంటే మొట్టమొదటిసారిగా అసెంబ్లీలో అడుగుపెట్టిన సింహం, అసెంబ్లీలో పుట్టా కృష్ణ చైతన్య రెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క రైతు సంబరం ప్రతి పంచాయతీ, ప్రతి మండలం, ప్రతి గ్రామంలో కూడా గ్రామ గ్రామాల్లో కూడా అభివృద్ధి చేస్తుంది.
సగర్వంగా సగర్వంగా చెప్పుకుంటున్నాము. ప్రతి గ్రామంలో కూడా ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఆయనని చెప్పుకుంటున్నటువంటి నాయకుడు రైతులైనటువంటి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి పుట్టా నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో కమలాపురం నియోజకవర్గం మన కమలాపురం నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా అభివృద్ధి చూస్తున్నామంటే ఒక పుట్టా కృష్ణ చైతన్య రెడ్డి నియోజకవర్గ అభివృద్ధి కోసం తన వంతు రెడ్డిపల్లి గ్రామంలో
What direction.
ఉద్యోగులు ప్రతి ఇంటి ఇంటికి కూడా సంక్షేమ లక్ష్మీరెడ్డి గారు రామకంపల వారి మీద బయలుదేరి రావాలని ఆలస్యం చేయకూడదు. రాలు నాలుగవ నెంబర్ వారు బయలుదేరి రావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఏడు గాడి అయిపోయి కూడా పదహైదు నిమిషాలు అవుతుంది. గాడి గట్ల ఇంతవరకు వాళ్ళు ఎప్పుడు వస్తారని ఆలోచన చేయండి మీరే. ఏం చేయాలా? చేతి చేతులు రావాలని అడిగా ముందే.
లోగో పెట్టించు.
ఏ శుభ కాడి కడతారులేదన్నా ఏమన్నా కొంచెం
తెలుగు యువత యూత్ మొత్తం, తెలుగు యువత యూత్ మొత్తం అన్ని మండల బృందం. భయపడతా అన్న శాలువా ఎత్తాడే పిల్లోడు. మీ క్లాస్ కనబడే చెప్పండి ఒకసారి. ఏక న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో రెండవ జత అయినటువంటి టి భావనాశ్రీ గారు
సహాయం చేయాలని అసెంబ్లీలో బలమెత్తినటువంటి పుట్టా కృష్ణ చైతన్య రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని. ఆహా ఆహా.
న్యూ కేటగిరీ విభాగంలో ఏక కురుక్షేత్ర మహాసంగ్రామంలో డ్రాలో రెండవ జత రెండవ ఘట్టమైనటువంటి టి భావన
ఎనిమిది సెకండ్లను పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఎక్కా, ఆహా. ఎక్కా,
రెడ్డి గారి జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా? రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా రెండు నిమిషాల పది సెకండ్లలో సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. పదకొండు సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. రౌండ్లో ఏ అద్భుతం జరుగుతుందో మరి వేచి చూడాలి. కేకలు రావాలా, కేరింతలు రావాలా? కేకలు రావాలా, కేరింతలు రావాలా? స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి. నాలుగవ రౌండ్లో మూడవ జత సిద్ధంగా రావాలి. నాలుగవ జత కూడా జత ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో మరి వేచి చూడాలి. మరి కొద్ది క్షణాల్లో మన కమలాపురం నియోజకవర్గ శాసనసభ సభ్యులు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారు.
మాచిరెడ్డిపల్లె గ్రామంలో ముప్పై సంవత్సరాల కిందట అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఇక్కడ దేవాలయం నిర్మించడం జరిగింది. ఆ తర్వాత తొంభై ఆరు నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా బ్రహ్మోత్సవాలు చేస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరము అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి. నేను మొట్టమొదట పెట్టి తీసుకొచ్చినప్పుడు ఐదు వేలు ప్రైజ్ పెడితే చాలా పెద్ద ప్రైజ్ అని రాష్ట్రంలో ఉండే ఎద్దులన్నీ వచ్చినాయి. ఈరోజు మనం యాభై వేలకు లక్ష పెట్టినా పెద్ద ప్రైజ్ కాదన్నట్టుంటున్నారు. అంటే ఎన్ని ఇరవై అంతలు పెరిగింది, ఇరవై సంవత్సరాలు, ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఇరవై అంతలు పెరిగింది. చాలా చేస్తున్నాం ఇక్కడ అన్ని కూడా కార్యక్రమాలు. ఇప్పుడు కూడా ఇక్కడ అల్లం కూడా ఉంది. ఎత్తే వాళ్ళు ఎవరైనా మన వాళ్ళల్లో ఉంటే ఎత్తే వాళ్ళకు కూడా ఎంత మూడు వేలు నాలుగు వేలు ప్రైజ్ ఉంది. అందరినీ ఎత్తాలని కోరుకుంటున్నాం. మంచి ఇప్పుడు మేము ఇంతకుముందు కొంచెం ఖర్చులు కార్పణ్యాలు ఉండేటి ఈ ప్రాంతంలో.
ఎప్పుడైతే దేవాలయం నిర్మించినామో అప్పటి నుంచి ఇంతవరకు ఒక కేసు కూడా ఈ ప్రాంతంలో లేదు. అంతకుముందు ఉండేటి అది కూడా లేకుండా ఆ స్వామివారి దయ వల్ల మేమందరం కూడా మేము కూడా చాలా బాగుపడినాం. స్వామి దయతో దేవాలయం కట్టిన తర్వాత మా కుటుంబం కూడా చాలా పైకి వచ్చింది. ఆ స్వామి కరుణ కటాక్షాలతో మేము అన్ని పనులు చేస్తాం అనేది మా అభిప్రాయం. స్వామి కరుణించినారు కాబట్టి మంచిగా నడుపుకుంటున్నాడు. పెద్ద పెద్ద దేవాలయాల్లో కూడా ఇంత చక్కగా నడిచేది లేదు. అంటే వాళ్ళకి ఐదు రోజులు వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు మనమే పెట్టడము, అక్కడ అన్ని ప్రతిరోజు కూడా ఒక కార్యక్రమం, నిన్న మొన్న పాటలు, అంతకుముందు కోలాటము, ఈరోజు చెక్క భజనలు, రాత్రి హరిభజనలు, ఇప్పుడు ఇవన్నీ కూడా కల్చరల్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఉన్నాయి. స్వామి దయతోనే జరుగుతుందని మా నమ్మకం.
ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించారు స్వామి దగ్గర?
ఇప్పుడు ఎన్ని ఇప్పుడు పాటల పోటీలు ఉన్నాయి, పాటల పోటీలు అయిపోయినాయి, కోలాటాల పోటీలు ఉన్నాయి, అదే అయిపోయినాయి, చెక్క భజన పోటీలు ఉన్నాయి, అదే అయిపోయినాయి, హరిభజన పోటీలు ఉన్నాయి, అదే అయిపోయినాయి, మీ చేద్దెపకాయల ఎద్దులు పోటీలు ఉన్నాయి, అవి అయిపోయినాయి, అల్లెంగుండు పోటీ ఉంది, అది ఉంది, ట్రాక్టర్లకు ఉంది. ఇంకా ఎవరైనా మేము మహిళలకు కూడా పెట్టినాం పాటలు పాడేదానికి, సపరేట్గా మహిళలే పాటలు పాడితే వాళ్ళకు కూడా ప్రైజులు పెట్టినాం, వాళ్ళు కొంచెం అటెండ్ కావడంలో. దాంతోపాటు భజంత్రీలు ఈ డోలు మేళ సన్నాయి అవి వాంచడానికి కూడా పోటీ పెట్టాం. వాళ్ళు కొంచెం తక్కువ ఉన్నట్టున్నారు, ఎవరు పోటీకి వస్తానట్లేరు కాబట్టి వాళ్ళు వాళ్ళు వస్తే అవి కూడా పెడతామని నిన్న కూడా ప్రకటించడం కూడా జరిగింది.
ఆలయంలో ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించారు? ఆలయంలో పూజా కార్యక్రమం.
ఆలయంలో అన్ని కార్యక్రమాలు ధ్వజ ఆరోహణ నుంచి ధ్వజ అవరోహణ వరకు కూడా అన్ని పూజలు రోజు ఉదయము సాయంకాలము రోజు పూజలు చేస్తారు. ఐదు రోజులు ఒక పది పన్నెండు మంది బ్రాహ్మణులు వచ్చేసి అదే పూట చేస్తారు. అక్కడ అన్ని కార్యక్రమాలు దానికి పాంచరాత్ర రాగం దాని ప్రకారం చేస్తారు. తర్వాత అయిపోయింది. అన్నీ అయిపోయిన తర్వాతనే కళ్యాణంతోనే పూర్తి అవుతుంది. ఎప్పుడు కూడా ఆ ధ్వజ అవరోహణ అయిపోయిన తర్వాత కళ్యాణం కూడా చేస్తారు. ఇదంతా మామూలుగా మన దేవాలయాల్లో ఏదో ఒక రోజు అట్లా చేసి చేస్తారు, అట్లా కాకుండా ప్రతిరోజు కూడా చేస్తారు. మొదటి ధ్వజ అవరోహణ కా ఆరోహణ ఆ రోజున చాలా చక్కగా అంతా మూడు గంట రెండు గంటలు మూడు గంటలు దానికి తగిన మేళము తాళము అన్నీ చేపిస్తా చేస్తారు. దానికి ఇక్కడ రాజేష్ భట్టర్ అని మన వాడు కడపలో ఉంటారు, వాళ్ళే చేస్తున్నారు చాలా రోజులుగా, చాలా చక్కగా చేస్తారనేది కూడా వాళ్ళందరికీ శాస్త్ర ప్రకారం చేస్తాను అనేది మా నమ్మకం.
అందరికీ నమస్కారం. ఈరోజు మాచిరెడ్డిపల్లె గ్రామం బ్రహ్మోత్సవాలు, లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఆఖరి రోజు. పూజా కార్యక్రమాలు అన్నీ అయిపోయినాయి. ఆఖరి కార్యక్రమం కింద న్యూ కేటగిరీ ఎద్దుల పందాలు జరుగుతూ ఉన్నాయి. చాలా చక్కగా ఏ అడ్డ ఆటంక అడ్డంకం లేకుండా ఈ ఐదు రోజుల కార్యక్రమాలు చాలా బ్రహ్మాండంగా జరిగినాయి. మా నాన్నగారు చెప్పినట్టు ముప్పై ఏళ్ళ నుంచి గుడి కట్టినప్పటి నుంచి మా ఊర్లో కక్షకార్యాలు లేకుండా కేసులు చంపుకోవడాలు ఇవన్నీ పోయి అందరూ కూడా బాగుపడే దిశగా ప్రతి ఒక్కరు కూడా ఎదిగి మంచి ఉన్నత పొజిషన్లోకి వెళ్ళిపోయేదానికి ఓ ఈ దేవుడే మేలు చేశాడు ఈ ఊరికి అనేది మా నమ్మకం. అందుకే ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని చాలా కన్నుల పండగగా జరుపుతూ ఉంటాం. ఇంతకుముందు మూడు రోజులు బ్రహ్మోత్సవాలు అంటే ఇప్పుడు ఐదు రోజులు చేసాం గత ఐదేళ్ల నుంచి. ప్రతి కార్యక్రమం అంటే బ్రహ్మోత్సవంలో ముఖ్య ఘట్టం కళ్యాణోత్సవం. కళ్యాణోత్సవం జరగడానికి సంబంధించి ఇప్పుడు మరి ఒంటిమిట్టలో జరిగే ఐదు రోజుల కార్యక్రమాలు ఎలా జరుగుతాయో అలా ప్రతిరోజు కూడా అన్ని కార్యక్రమాలు, యోగాలు, హోమాలు, యోగాలు, అన్ని రకాలుగా కార్యక్రమాలతో పాటు కుంకుమార్చన ఆడోళ్ళకు ఇట్లాంటివి కుంక కుంకుమ పూజలు స్పెషల్గా అన్ని పూజలు కలిపి ఐదు రోజులు, ఐదో రోజు బ్రహ్మోత్సవంలో భాగంగా కళ్యాణం జరుగుతుంది. కళ్యాణంతో పూజా కార్యక్రమాలు పూర్తయితే ఎన్ని అయినాయి, సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా పూర్తయినాయి. చుట్టుపక్కల గ్రామీణ ప్రజలందరూ కూడా పాతవి మనం ఇప్పుడు కొత్తగా వచ్చే పందాలన్నీ పక్కన పెడితే చెక్క భజన, తాళ భజన, హరిభజన, పద్యాలు, కోలాటాలు, ఇవన్నీ కార్యక్రమాలు కూడా మన పల్లెటూళ్ళకు సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా పోటీలు పెట్టడం ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. ముప్పై ఏళ్ళుగా ఆయన చేస్తూ ఉన్నారు. ముందు ముందు కూడా ఆ దేవుడు ఇంకా బాగా జరిపించుకుంటాడని ఈ ఊర్లో అందరూ కూడా, ఈ చుట్టుపక్కల ఊర్లు ఈ కార్యం అందరూ కూడా సంతోషంగా ఉండడానికి ఆయన దీవెనలు ఎంతో అవసరం అని చెప్పేసి ఆ దేవుణ్ణి మరొకసారి ప్రార్థించడం జరిగింది. ఈ కార్యక్రమంలో, ఈ పూజా కార్యక్రమంలో అందరూ బాగుండాలని కోరుకోవడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇంకొంతగా మీరు అందరికీ తెలియజేస్తే రాబోయే కాలంలో ఇంకా పెద్దగా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటాను.